ఏపీలో కూటమి సర్కారు ఏర్పడింది. అయితే ఎన్నికల హామీలో భాగంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం స్త్రీ శక్తి పథకం గత నెలలో అమలుపరిచారు. ఈ పథకం ద్వారా నష్టపోతున్నటువంటి వాట ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లను వారిని కూడా ఆదుకుంటామని ప్రకటించారు. ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన దాని మీద రాలేదు. అయితే ఈ నేపథ్యంలో నిరసనలకు దిగుతున్నారు. దిగుతున్నటువంటి సమయంలో ఆటో డ్రైవర్లను బుజ్జగించేందుకు చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయల చొప్పున సాయం అందిస్తామని అనంతపురంలో ప్రకటించారు ఆయన. అయితే దీనిపైన ఈవేళ విజయవాడలో ఆటో యూనియన్లు స్పందించాయి. గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో సమావేశం అయ్యారు వాళ్ళు. కార్మిక సంఘాల ఐక్యవేదిక చంద్రబాబు ప్రకటన పైన స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ వాహన మిత్రను పెంచకుండా ప్రకటించి ఎన్నికల హామీలను వదిలేసిన చంద్రబాబు నాయుడు గారు వైఖరిని వ్యతిరేకిస్తున్నట్లు వారు తెలిపారు. పెనాల్టీల పెనాల్టీల జీవో ఇరవై ఒకటి రద్దు చేయాలి, సాధికారత బోర్డు ఏర్పాటు చేయాలి, ఇంధన ధరలు తగ్గించాలి వంటి హామీలు వాళ్ళు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే స్త్రీ శక్తి ఫ్రీ బస్సు వలన అరవై శాతానికి పైగా ఆదాయం కోల్పోయారు ఆటో డ్రైవర్లు, టాటా మ్యాజిక్ వంటి డ్రైవర్లకు కూడా. అయితే వాహనమిత్ర సహాయం పెంచాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కార్మిక సంఘాల అభ్యర్థనను కూడా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోకుండా వదిలేశారు. పైగా ఐదు ప్రధాన హామీలలో ఒక దానిని ప్రకటిస్తూ మిగిలిన వాటిని విస్మరించడం చంద్రబాబు గారి అతి తెలివికి నిదర్శనమని ఈ మోటార్ వర్కర్స్ రాష్ట్ర నాయకులు Muzaffar Ahmed C I T U, Dadi Srinivasarao I F T U, M Eswararao A I C T U, M Ramakrishna I F T U ఈ వీళ్ళు పేర్కొన్నారు. అయితే గత ప్రభుత్వంలో అమలు చేసినటువంటి నవరత్నాలు పేర్లు మార్చివేశారు, కానీ వాహనమిత్ర పేరును కూడా మార్చకుండా ఉంచారు. అప్పుడే ఇదేదో ఆంతర్యం మతలబ్ ఏమిటన్నది మాకు అర్థమవుతుంది. అంతేకాకుండా కేవలము ఆటో క్యాబ్ ఓనర్ కమ్ డ్రైవర్లకు మాత్రమే అందుతుందన్నారు. టీడీపీ జనసేనల ఎన్నికల హామీ ప్రకారం అయితే ఓనర్షిప్ లేకపోయినా ప్రతి డ్రైవర్కు కూడా పథకం వర్తిస్తుంది అని చెప్పారు. కానీ ఇప్పుడేమొచ్చి ఇలా అంటున్నారు. అలాగే ఆటో, క్యాబ్, లారీ వంటి వాహనాలు డ్రైవర్లకు ఏడాదికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తామన్నారు అని కూడా గుర్తు చేశారు. ఇప్పుడు వాహనమిత్ర పేరు మార్చకుండా పాతదాని ప్రకారమే రాష్ట్రంలోని పదిహేను లక్షల డ్రైవర్లలో సుమారు మూడు లక్షల మంది ఆటో క్యాబ్ ఓనర్లకు మాత్రం ఈ సదుపాయం అందే పరిస్థితి ఇది ఈ పథకం. మరి పదిహేను వేల రూపాయలు పెంచకపోగా డ్రైవర్ల సంఖ్యను భారీగా కుదించే ప్రమాదం ఉంది అని వారు ఆవేదన చెందుతున్నారు. దీనిపైన ఆగస్టు పదిహేనున ఆటో మోటార్ కార్మికుల సంఘాలతో చర్చించడానికి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేశామన్నారు. ఇప్పుడు ఆ కమిటీ ఏమైందో అని ప్రశ్నించారు, ఎద్దేవా చేశారు. ఎందుకు ఆటో మోటార్ కార్మిక సంఘాలతో చర్చించడం లేదని అడుగుతున్నారు వారు.
ఎన్నికల హామీలలో వాహనమిత్రతో పాటు ప్రధానమైనటువంటి జీవో ఇరవై ఒకటిని రద్దు చేయాలి. ఆటో మోటార్ కార్మికులకు సాధికారత బోర్డు, ఇంధన ధరలు తగ్గింపు వంటి హామీల గురించి కూడా అనంతపురం సభలో నామమాత్రంగా అయినా కూడా ప్రస్తావించకపోవడం ఇది మోసం, దీని వెనకన దాగి ఉందని వారు వాపోతున్నారు. కావున వాహనమిత్రను పదిహేను వేల రూపాయల నుంచి ముప్పై వేలకు పెంచాలని, ఓనర్షిప్తో నిమిత్తం లేకుండా ఆటో, క్యాబ్, లారీ వంటి అన్ని వాహనాల డ్రైవర్లకు కూడా వాహనమిత్ర పథకం అందించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా జీవో నెంబర్ ఇరవై ఒకటిను రద్దు చేయాలని, ఆటో మోటార్ కార్మికులకు సాధికారతతో కూడినటువంటి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ముఖ్యంగా పెట్రోలు, డీజిలు, సిఎన్జి వంటి గ్యాస్ ధరలను తగ్గించాలని, అప్పటి వరకు ఆటో మోటార్ కార్మికుల పోరాటం కొనసాగుతుందని తెలిపారు. ఈ నెల పద్దెనిమిదిన అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. అయితే విజయవాడలో భారీ ప్రదర్శన నిర్వహిస్తామని కూడా వీరు హెచ్చరిక జారీ చేస్తున్నారు, తెలియజేస్తున్నారు. చూద్దాం దీనిపైన ప్రభుత్వం ఏం చర్య తీసుకుంటుందో. నమస్తే.